ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం. కొన్ని నెలలు గడిచిన తర్వాత దేవుడైన యెహోవా తాను చెప్పిన ప్రకారము, శారాను దర్శించిన ప్రకారము దేవుడైన యెహోవా ఇచ్చిన మాట చొప్పున శారాకు చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలమందు శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రాహాముకు పుట్టినవాడు శారా కనినవాడు తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. దేవుడు అబ్రాహాముకు ఆజ్ఞాపించిన ప్రకారము అతడు ఎనిమిది దినములు వాడైన తర్వాత ఇస్సాకుకు సున్నితి చేసెను. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలగజేసెను, వినువారెలా నా విషయమై నవ్వుదురు అనెను. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహాముకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహాసించుట శారా చూచి, ఈ దాసిని ఆమె కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉన్నాడు అని అబ్రాహాముతో చెప్పెను. అప్పుడు అబ్రాహాము అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రాహాముకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను. అప్పుడు దేవుడైన యెహోవా అబ్రాహాముతో, ఈ చిన్నవాని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు. శారా నీతో చెప్పిన ప్రతి విషయంలో ఆమె మాట వినుము. ఇస్సాకు వలన కలిగిన నీ సంతానము అనబడును. అయినను ఈ దాసి కుమారుడు నీ సంతానమే గనుక అతనిని కూడా పెద్ద జనముగా చేసేదనని అబ్రాహాముతో చెప్పెను. దేవుడు అబ్రాహామును ప్రోత్సహించెను. తరువాత రోజు తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవాడితో కూడా ఆగరుకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని కొంచెము దూరం వెళ్ళి అతని కెదురుగా కూర్చుండెను. ఆమె ఇష్మాయేలు ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఈ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో చెప్పెను. దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె ఒక నీళ్ల ఊటను చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి పెండ్లి వయసుకు వచ్చి ఉండెను. అప్పుడు అతడు పారాను అరణ్యములో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసెను. ఆ కాలమందు అబీమెలెకు అతని సేనాధిపతి అయిన పికోలు అబ్రాహాముతో మాటలాడి, నీవు చేయు పనులన్నిటిలో దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర వారసులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరిట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పెను. అందుకు అబ్రహాము ప్రమాణం చేసేదనని అనెను. అయితే అప్పుడు అబీమెలెకు దాసులు బలాత్కారముగా తీసుకొనిన నీళ్ల బావి విషయమై అబ్రహాము అబీమెలెకును ఆక్షేపింపగా, అబీమెలెకు ఈ పని ఎవరు చేసిరో నేను ఎరుగును అనెను. నీవును నాతో చెప్పలేదు, నేను నేడే ఈ సంగతి వినలేదని చెప్పగా, అప్పుడు అబ్రహాము ఇలా చేసెను. అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇచ్చెను. వారిద్దరూ ఇట్లా ఒక నిబంధన చేసుకొనిరి. తర్వాత అబ్రహాము తన గొర్రెల మందలో నుండి ఏడు పెంటు పిల్లలను వేరుగా నుంచెను గనుక అబీమెలెకు అబ్రహాముతో, నీవు వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగెను. అందుకతడు, నేనే ఈ బావిని త్రవ్వించినందుకు నా సాక్ష్యార్థముగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలెనని చెప్పెను. అక్కడ వారిద్దరూ అట్లా ప్రమాణం చేసుకునేందున ఆ చోటు బెయేర్షెబా అనబడెను.
బెయేర్షెబాలో వారు అలాగూ నిబంధన చేసుకున్న తర్వాత అబీమెలెకు లేచి తన సేనాధిపతి అయిన పికోలుతో ఫిలిష్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళెను. అబ్రహాము బెయేర్షెబాలో ఒక పీచుల వృక్షము నాటి అక్కడ నిత్యదేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేసెను. అబ్రహాము ఫిలిష్తీయుల దేశములో అనేక దినములు పరదేశిగా ఉండెను. దేవుడు అబ్రహాముతో శాశ్వత ఒప్పందం చేస్తూ నీ కుమారుని ద్వారా నీ వంశం ముందుకు సాగుతుంది అని చెప్పెను. అబ్రహాము శారా మరియు ఇస్సాకుతో కలిసి దేవుని ఆశీర్వాదాలను అందుకుంటారు. వారి జీవితంలో దేవుని అనుగ్రహం సంతృప్తిగా ఉంటుంది. సందేశం: దేవుని ప్రేమను పొందిన మనకి ఆయన సహాయం, రక్షణ ఎప్పుడూ ఎల్లప్పుడూ మన తోడుగా ఉంటాయి. ఆ దేవుని రక్షణలో మనకి ఎంతో క్షేమము మరియు సంతోషము, సమాధానము, నెమ్మది మన జీవితంలో అత్యధికమైన దిశలో ఉంటుంది అని తెలుస్తుంది. దేవుడు తన అనుచరులకు ప్రేమ, ఆశీర్వాదాలు మరియు శాశ్వత నిబద్ధత చూపిస్తాడు. విశ్వాసంతో ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుతాయి.